నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎస్సీ, ఎస్టీ వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తూ తలపెట్టిన భారత్ బంద్కు రాజానగరం నియోజకవర్గం కోరుకొండలో కోరుకొండ బస్టాండ్ సెంటర్ నుండి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు భారీ ర్యాలీ మాల మహానాడు ఆధ్వర్యంలో నిర్వహించారు. వ్యాపార సంస్థలు సహకరించాలని కోరారు. బస్టాండు నుండి ఒక్క బస్సు కూడా కదలనివ్వని ఆందోళనకారులు. బస్సులు కదలకపోవడంతో ప్రయాణికులు కొద్దిసేపు ఇబ్బందులు పడ్డారు. రాష్ట్రపతి ఆమోద ముద్రతో మాత్రమే ఎస్సీల వర్గీకరణ చేయడానికి వీలవుతుంది. అలా కాకుండా ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు ధర్మాసనం ఏడుగురు సభ్యులు ఇచ్చిన తీర్పును పునః పరిశీలించాలని మాల మహానాడు కోరుతుంది. ఈ కార్యక్రమంలో నక్కా రాంబాబు, పిట్టా కృష్ణ, గొల్లపల్లి ప్రవీణ్, మండల మాల మహానాడు నాయకులు పాల్గొన్నారు.
ముందు కొండ దగ్గర నుంచా లేదా ఎక్కడి నుంచి?
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు. భారత్ బంద్నే, భారత్ బంద్నే. జై భీమ్, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
ఇప్పుడు చేసా వాళ్ళకి చెయ్యాలా?
ఎస్సీలు వర్గీకరణ అనేది ఇవాళ దేశంలో భారత రాజ్యాంగం మొత్తం ప్రపంచ దేశాలను సిగ్గుపడే రోజు. ఎందుకంటే దళితుల్ని గతం నుంచి ఈ రోజు వరకు కూడా అణగదొక్కాలన్న ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. ఏ ప్రభుత్వం వచ్చినా ఈవేళ తనకు అనుకూలంగా కులాలను విభజించి పాలించి తనకు ఓటు బ్యాంక్గా మార్చుకునే ప్రభుత్వాలే బయలుదేరాయి. ఈవేళ వచ్చే ప్రభుత్వం కూడా ఈవేళ ఎప్పుడో గతంలో ఈ ఎస్సీల వర్గీకరణ కలిసిమెలిసి ఉండే మమ్మల్ని ఎడదీసి, అన్నదమ్ములుగా ఉండే మమ్మల్ని ఎడదీసి ఓటు బ్యాంక్గా మలుచుకుంటా చేసిన రాజకీయం తప్ప ఏది దీంట్లో మాకు న్యాయం చేసేది ఎక్కడా లేదు. ఆనాడు మహానుభావుడు మాకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారంగా మాకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ఆ రిజర్వేషన్ని ఈవేళ ప్రభుత్వాలు రకరకాలుగా మలుచుకుంటున్నాయి. ఈవేళ ఏ ప్రభుత్వం వచ్చినా ఏ ఉన్నత కులాలైనా సరే దళితులను అణగదొక్కాలన్నదే ముఖ్య ఉద్దేశం.
దళితుల్ని ఏదో చెయ్యాలన్నది ఈ రోజు కూడా దళితుల మీద అసమానత ఎక్కడా మారతలేదు. దళితుల్ని ఎలా చేయాలా, దళితుల్ని ఎలా మలుచుకోవాలా, దళితుల్ని ఏ రకంగా వాడుకోవాలా, వాళ్ళకి కావలసిన విధంగా మార్చుకుని రిజర్వేషన్లు విభజించేసి రకరకాలుగా మార్చి మమ్మల్ని చీలి ఈవేళ ఇంకా అణగదొక్కేస్తుంటే ఇవాళ చూస్తా ఊరుకునే రోజులు పోయే. గతంలాగా ఎప్పుడు దళితులు ఎప్పుడు అణగదొక్కి ఉంటారని, దళితులు ఎప్పుడు వాళ్ళ కాళ్ళ కింద చెప్పులా ఉంటారనే రోజులు ఇంకా చెల్లుబాటు అయిపోయాయి. ఇప్పుడు తిరగబడితే దేశం ప్రపంచం మొత్తం అంతా కూడా మా దళితులు తిరగబడితే ఒక్క ప్రభుత్వం నిలబడదు, ఏ ప్రభుత్వం కూడా నిలబడదు. ఏ నాయకుడినైనా సరే ఈవేళ రోడ్డు మీద నిలబెట్టి చీల్చి చెండాడే శక్తి మాకు అంబేద్కర్ ఇచ్చారు. ఈవేళ ఆనాడు మా ఆ మహానుభావుడు పెట్టాడు కాబట్టి ఈవేళ మాకు ఇవాళ ఓన్లీ మాకు దళితులకు ఒక్కడికే రాశాడని రాజ్యాంగం అన్నది చాలా పొరపాటు. ఆ ఆ రకంగా కాకుండా అంబేద్కర్ మరి అన్ని కులాలకి అన్ని మతాలకి సమభావంలో ప్రతి ఒక్కరికి రాజ్యాంగ ఫలాలు అందేలాగా రాశారు తప్ప ఒక దళితులకే అనేది కాకుండా లేదు. ఈవేళ ఒక దళితులకే రాజ్యాంగం, ఓ దళితులకే అంబేద్కర్ అనే దాన్ని పెడుతున్నారు తప్ప అంబేద్కర్ ఎప్పుడు ఒక కులానికే మాత్రమే పరిమితం అవ్వకుండా రాజ్యాంగం రాసి ఈవేళ దళితులకి పక్షపాతిగా ఉన్నందుకు ఈవేళ దళితులకు అంబేద్కర్ విగ్రహాలను కూడా మరి చాలా చోట్ల ధ్వంసం చేస్తున్నారు. ఎంత దారుణం అన్నదే చూడండి ఒకసారి. అంబేద్కర్ ఏ ప్రభుత్వం వచ్చినా అంబేద్కర్ని ధ్వంసం చేస్తారు, ఏ పార్టీ వచ్చినా అంబేద్కర్ మీదే. అంటే అంబేద్కర్ని చేస్తే దళితులను అవమానపరిచినట్టు, అది వాళ్ళ ముఖ్య ఉద్దేశం. అంబేద్కర్ శిలాఫలకాలను ఎప్పుడు ధ్వంసం చేశారో ఆ రకంగానే మా మనోభావాలను కూడా దెబ్బతీసి మా మనోభావాలను తొక్కేయాలని, మమ్మల్ని అణగదొక్కాలని, ఎప్పుడు వాళ్ళకి ఎంత ఉంచాలనుకుంటే చాలా పొరపాటు అని మళ్ళీ రాబో రోజుల్లో ఇది సరైన తీర్పిచ్చి న్యాయ శాస్త్రాలు రాసినా కూడా రాజ్యాంగం కానీ లేదంటే ఇవాళ సుప్రీంకోర్టు హైకోర్టులు కూడా ఇవాళ కుల మత భేదాలకి తావుతీస్తున్నాయి, సరైన న్యాయం చెప్తలేదు. సుప్రీంకోర్టు కూడా ఇవాళ సరైన న్యాయం చెప్పకుండా న్యాయ వ్యవస్థ కూడా నిర్వీర్యమైపోయింది. ఇవాళ చూసుకోండి, న్యాయ వ్యవస్థ కూడా దళితులకు అన్యాయం చేయాలన్నదే ముఖ్య ఉద్దేశం. న్యాయ వ్యవస్థ ఏ వ్యవస్థ కూడా మమ్మల్ని ఎప్పుడు వాడుకుంటానే ఉంది. ఏ వ్యవస్థ ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని నాకు కులమత భేదాలు లేకుండా పార్టీలు లేకుండా మేము అందరికీ సమభావంలో పనిచేసే మా దళిత వర్గం ఈవేళ మరి మీరు ఆ రకంగా చూడకుండా ఎవరి స్వార్థానికి వారు వాడుకుని మా దళితులు ఏదో చెయ్యాలని పెట్టుకుంటే ఊరుకునేది లేదు. ఎప్పటికైనా తిరగబడే రోజులు దగ్గర పడ్డాయి. ఈవేళ ప్రభుత్వాలే కాదు, న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థను కూడా తిరగబడి తరిమి తరిమి కొట్టే రోజులు దళితులు ఒక్కలే చేయగలుగుతారు ఈ రాజ్య దేశంలో. ఎందుకంటే దళితులు చూస్తా ఊరుకుని ఉన్నారు. ఇవాళ ఎక్కడ చూసినా మా మతాలను కూడా దెబ్బతీస్తున్నారు. ఎందుకంటే మేము ఆ రోజు మీ దేవుళ్ళు.